ఆంధ్రప్రదేశ్లో ఫోర్ ట్వంటీగా పేరొందినటువంటి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఏ పని చేసినా ఎవరైనా సరే ఎప్పటికైనా జైలుకు వెళ్లాల్సిందే అనేటువంటి నానుడి మరోసారి నిజమైంది. ఇప్పుడు దెబ్బ ఐపీఎస్ పడి పడింది. ఈ ఐపీఎస్ అరెస్ట్కి రంగం సిద్ధమైపోయింది. ఇంతకీ ఎవరి ఐపీఎస్, జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఏ పని చేసినందుకు ఇతను జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చింది అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసిన వాళ్ళల్లో ప్రభుత్వాధికారులు, పోలీసులు ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే మంత్రులు, శాసనసభ్యులు ఇలాంటి వాళ్ళు గుప్పెడు మందే ఉంటారు. పైగా జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసి ఆ తప్పుడు పనులకి జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు ఈసారి చాలామంది రాజకీయ నాయకులు అయితే కొంతవరకు జాగ్రత్త పడ్డారు. అయితే జగన్మోహన్ రెడ్డి మరింతకాలం అధికారంలో ఉంటాడనేటువంటి భ్రమతోనో, డబ్బు కోసమో, భయంతోనో, బెదిరిస్తేనో, ప్రమోషన్ల కోసమో, ప్రలోభాల కోసమో, పదవుల కోసమో, ఇంకా దేనికోసమో, కులం కోసమో, మతం కోసమో జగన్ చెప్పిన తప్పుడు పనులు ఈసారి అత్యధికంగా పాపపు పనులు చేసింది ఎవరంటే పోలీసులు. సిఐడి సునీల్ దగ్గర నుంచి, విజయపాల్ దగ్గర నుంచి, సునీల్ నాయక్ దగ్గర నుంచి, సిఐడి సంజయ్ దగ్గర నుంచి డీజీపీలుగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా దిగజారుడు పనులు చేశారు. గౌతమ్ సవాంగ్ నుంచి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి దాకా. అయితే జగన్మోహన్ రెడ్డి వల్ల ఆల్రెడీ అనేక మంది జైలు పాలయ్యారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు ఏది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో చేసినటువంటి తప్పుడు పనులకి జగన్మోహన్ రెడ్డి గత చరిత్ర కూడా అదే. తన తండ్రి అధికారంలో ఉన్నప్పుడు తిను రాజ్యాంగేతర శక్తిగా చేసినటువంటి తప్పుడు పనులకు సహకరించి శ్రీలక్ష్మి దగ్గర నుంచి మోపిదేవి దాకా అనేక మంది జైలు పాలయ్యారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంచలనమైనటువంటి అంశం ముంబై నటి జత్వానీని అరెస్ట్ చేయటం, తన కుటుంబాన్ని వేధించటం, తనని వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో పెట్టి తనని చిత్రహింసలకు గురి చేయటం, బెదిరించటం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు విస్తుపోయారు. ఇంత దుర్మార్గంగా వ్యవస్థని దుర్వినియోగం చేయొచ్చా అని. అయితే ఇప్పుడు ఆ కేసులో ఇంతవరకు ఐపీఎస్లు అరెస్ట్ కాలేదు, పైగా వాళ్ళకి ముందస్తు బెయిల్ కూడా రాలేదు. పిఎస్ఆర్ ఆంజనేయులు అతను ఒక ఇంటెలిజెన్స్ విభాగంలో అధిపతిగా ఉంటూ ఈ నీచానికి పాల్పడి కాంతిరాణా టాటాని, విశాల్ గున్నిని వాళ్ళకి డైరెక్షన్లు ఇచ్చి, వాళ్ళకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేయించి ముంబై పంపించి ఈ అక్రమ కేసు, ఈ అక్రమ అరెస్టు, ఈ వేధింపులకి సూత్రధారిగా, పాత్రధారిగా మొత్తం నడిపించినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఈ రకంగా సహకరిస్తే భవిష్యత్తులో డీజీపీ అవ్వచ్చు అనేటువంటి దురాశతో, పైగా దోచుకునేటువంటి డబ్బులు వాటాలు ఇస్తున్నందుకు, దోచుకోవడానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డికి ఈ తప్పుడు పనులో అతను సహాయం చేశాడు. అయితే ఇవాళ ముంబై నటి జత్వానీ కేసు విచారణ సందర్భంగా హైకోర్టులో హైకోర్టు పోలీసులను కూడా గట్టిగానే ప్రశ్నించింది. అసలు అతనికి బెయిల్ రాలేదు, ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా వేసినట్లేడు, అటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్టు చేయలేదు మీరు, ఎందుకు చర్యలు తీసుకోలేదు మీరు అని హైకోర్టు ప్రశ్నించడం అనేది కూడా ఈ రాష్ట్రంలో ఇంకా కొంతమంది ముందు వెనక ఆలోచిస్తూనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుడు పనుల మీద చర్యలు తీసుకోవాలంటే కొంత అలసత్వంతోనో ఉంటున్నారో ఆ అధికారులకి చెంపపెట్టు చెప్పు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఇవాళ హైకోర్టులో జరిగినటువంటిది అత్యంత ఘోరంగా ఆ నటినే కాదు, తన తల్లిని తన తండ్రిని అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొచ్చి అరెస్ట్ చేయటం, వాళ్ళ తమ్ముడు దుబాయ్లో ఉంటే తన మీద లుకౌట్ నోటీస్ జారీ చేసి తనని కూడా ఇక్కడికి తీసుకొచ్చేటువంటి దుర్మార్గపు ఆలోచన చేయటం అంటే ఎంత దుర్మార్గం అంటే, ఎవరో ఒక పారిశ్రామికవేత్తను కాపాడటం కోసం ఆవిడ మీద ఒక ఫేక్ కేసు ఇక్కడ కుక్కల విద్యాసాగర్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడు వైసీపీ నాయకుడిని అడ్డం పెట్టుకొని, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి, దీనికోసం నీకు అధికారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఒక పక్క రాష్ట్రం నుంచి ఒక ఆడబిడ్డను తీసుకొచ్చి ఈ రకంగా అక్రమ కేసు పెట్టి తనని వేధించి చిత్రహింసలకు గురి చేసి తన కుటుంబాన్ని టార్చర్ చేయడం కోసమా జగన్మోహన్ రెడ్డికి అధికారం అప్పగించింది రాష్ట్ర ప్రజలు? ప్రజలు ఇతను చేసినటువంటి అరాచకానికి చెప్పుతో కొట్టి ఈ రవాల పదకొండు సీట్లతో ప్రతిపక్ష హోదా లేకుండా ఇతన్ని ఇంట్లో మూలన కూర్చోబెడితే ఇంకా సిగ్గు లేకుండా నేను ధర్నాలు చేస్తా, మీరు ఆ బట్టలను నొక్కట్లే, నేను బట్టలను నొక్కాను, మేము సంపాదించి నొక్కావా? ఈ రాష్ట్రానికి సంపద సృష్టించి నొక్కావా? ఒక పరిశ్రమ తీసుకురాగలిగావా? ఒక రాజధాని ఏర్పాటు చేయగలిగావా? ఏం పీకావని నిన్ను నమ్ముతారు జగన్మోహన్ రెడ్డి? ఏం పీకావని నీకు ఓటేస్తారు జగన్మోహన్ రెడ్డి? కేవలం కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి నీ తప్పుల్ని ఎత్తి చూపితే, నీ తప్పుల్ని ప్రశ్నిస్తే సొంత పార్టీ వాళ్ళ, ఎదుటి పార్టీ వాళ్ళ, వాళ్ళు సామాన్యుల, ప్రజా సంఘాల, జర్నలిస్టుల అనేది కూడా మర్చిపోయి ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టి పెట్టేకిపోయావే. ఈ రకంగా నీ అనుయాయులకి లేకపోతే నీ సన్నిహితులకి దోచిపెట్టడం కోసం ఈ రకమైనటువంటి అక్రమ కేసులు పెట్టావే, వాళ్ళని కాపాడటం కోసం మీ బాబాయిని వేసేసినటువంటి కేసు నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు నిజాయితీ పరుడు అయితే ఎందుకయ్యా విచారణ జరపలేదు? నారాసుర రక్త చరిత్రను రాసావు కదా, సిగ్గులేనటువంటి మీ సతీమణి భారతీరెడ్డి గారు నడిపేటువంటి అక్కుపక్షి సాక్షి పేపర్కి సిగ్గు లేకుండా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేశారు. నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఆ కేసు విచారణ త్వరగా పూర్తి చేయమని సిబిఐని అడిగావా? సిబిఐకి నువ్వు సహకరించావా? ఆ కేసు విచారణ చేసి నిందితులు ఎవరో శిక్షించేలా చేసావా? బుద్ధుండమని లేదా? ఇవాళ న్యాయస్థానాలు ఆ రోజు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాయి. ఇవాళ కూడా న్యాయస్థానాలు ఇంత గట్టిగా చెబుతున్నా కూడా ఇంకా కొంతమంది ప్రభుత్వాధికారుల్లో చలనం రావట్లేదు. రాకపోతే మీరే ఇబ్బంది పడతారు.